Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఈ రోజు Telugu Panchangam ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు Telugu Panchangam తేదీ 23 మార్చి 2024, తెలుగు సంవత్సరం శోభకృత్నామ సంవత్సరం, ఆయనం ఉత్తరాయణం, ఋతువు శిశిర ఋతువు, తెలుగు నెల ఫాల్గుణ మాసం, పక్షం శుక్లపక్షం, తిథి ఈ రోజు సూర్యోదయ కాలం నుండి శుక్లపక్ష త్రయోదశి తిథి ప్రారంభమై ఉదయం 7:19 వరకు శుక్లపక్ష త్రయోదశి తిథి ఉంటుంది. తర్వాత శుక్లపక్ష చతుర్దశి తిథి ప్రారంభమై ఈ రోజంతా శుక్లపక్ష చతుర్దశి తిథి ఉంటుంది. నక్షత్రం ఈ రోజంతా పుబ్బా నక్షత్రం ఉంటుంది. వారం ఈ రోజు శనివారం. యోగం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి శూలయోగం ప్రారంభమై రాత్రి 7:33 వరకు శూలయోగం ఉంటుంది. తర్వాత గండయోగం ప్రారంభమై ఈ రోజంతా గండయోగం ఉంటుంది. కరణం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి తైతుల కరణం ప్రారంభమై ఉదయం 7:19 వరకు తైతుల కరణం ఉంటుంది. తర్వాత గరిజకరణం ప్రారంభమై రాత్రి 8:38 వరకు గరిజకరణం ఉంటుంది. తర్వాత వణిజకరణం ప్రారంభమై ఈ రోజంతా వణిజకరణం ఉంటుంది. సూర్యోదయ కాలం ఈ రోజు ఉదయం 6:19 సూర్యోదయం ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయ కాలం ఈ రోజు సాయంత్రం 6:25 సూర్యాస్తమయం అవుతుంది. బ్రాహ్మీ ముహూర్త కాలం ఈ రోజు ఉదయం 4:43 నుండి బ్రాహ్మీ ముహూర్త కాలం ప్రారంభమై ఉదయం 6:19 వరకు బ్రాహ్మీ ముహూర్త కాలం ఉంటుంది. చంద్రోదయ కాలం ఈ రోజు సాయంత్రం 5:04 చంద్రోదయం ప్రారంభమవుతుంది. చంద్రాస్తమయ కాలం ఈ రోజు ఉదయం 5:10 చంద్రాస్తమయం అవుతుంది. ప్రదోష కాలం ఈ రోజు సాయంత్రం 5:37 నుండి ప్రదోషకాలం ప్రారంభమై రాత్రి 7:13 వరకు ప్రదోషకాలం ఉంటుంది. ఈ రోజు సూర్యరాశి మీనరాశి, ఈ రోజు చంద్రరాశి సింహరాశి, ఈ రోజు దిశశూల తూర్పు దిశ, ఈ రోజు శుభ సమయములు అమృత గడియలు, ఈ రోజు అమృత గడియలు లేవు. అభిజిత్ ముహూర్తం ఈ రోజు మధ్యాహ్నం 12:02 నుండి అభిజిత్ ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం 12:22 వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈ రోజు అశుభ సమయములు వర్జ్యం ఈ రోజు మధ్యాహ్నం 1:31 నుండి వర్జ్యం ప్రారంభమై మధ్యాహ్నం 3:19 వరకు వర్జ్యం ఉంటుంది. దుర్ముహూర్తం ఈ రోజు ఉదయం 6:19 నుండి దుర్ముహూర్తం ప్రారంభమై ఉదయం 7:56 వరకు దుర్ముహూర్తం ఉంటుంది. రాహుకాలం ఈ రోజు ఉదయం 9:21 నుండి రాహుకాలం ప్రారంభమై ఉదయం 10:51 వరకు రాహుకాలం ఉంటుంది. గుళికాకాలం ఈ రోజు ఉదయం 6:19 నుండి గుళికాకాలం ప్రారంభమై ఉదయం 7:50 వరకు గుళికాకాలం ఉంటుంది. యమగండ కాలం ఈ రోజు మధ్యాహ్నం 1:53 నుండి యమగండ కాలం ప్రారంభమై మధ్యాహ్నం 3:23 వరకు యమగండ కాలం ఉంటుంది. ఇదేనండి eroju panchangam. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.